కూడా కూల్ చేసేలా ఉంటుందా రేపు పొద్దున్న బెంచ్ కనుక మేమే సాధించాం?
అంతే పూర్తిగా అది బెంచ్ పెడితే చాలు. వాళ్ళు ఒకప్పుడు బెంచ్ కోసం నిరాహార దీక్షలు చేశారు అక్కడ.
ఉమ్, ఉమ్,
తర్వాత హైకోర్టు కోసం నిరాహార దీక్షలు కూడా చేశారు. వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్ వచ్చేది, బెంచా హైకోర్టు అన్నటువంటి. మొన్నటిసారి హైకోర్టు చేసినప్పుడు సంతోషపడ్డారు, కానీ కర్నూలు అక్కడేం గెలిపించలేదు కదా jagan ని.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడు బెంచ్ అన్నా ఇస్తామంటున్నారు వీళ్ళు.
ఉమ్,
బెంచ్ ఇచ్చిన సంతోషం అక్కడ వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్. సార్, ఒక పక్క చెవిరెడ్డి గారిని అరెస్ట్ చేయడం కానీ, లిక్కర్ స్కామ్ గురించి ఒక హడావుడి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఇలాంటి టైంలో అమిత్ షా గారితో దాదాపుగా 20 నిమిషాలు పైగా భేటీ అయ్యారు అనేది, అంటే ఈ అంశాలు చర్చకొచ్చి ఉంటాయా? ఇవి చర్చించడానికి వెళ్ళి ఉంటారు అంటే లిక్కర్ స్కామ్ కానీ, లేదంటే రేపు మాపు jagan అరెస్ట్ గురించి కానీ.
మేబీ నేను అనుకోవడం, వీళ్ళు కొన్ని jagan మీదన లిక్కర్ స్కామ్లో ఈ సిబిఐ ఈడీ విచారణ కోసం అని కొన్ని డాక్యుమెంట్స్ పంపించింది సిఐడి.
ఓకే.
దాంతోపాటుగా సిట్ కూడా, సిట్ ఇచ్చిన డాక్యుమెంట్లు కూడా ఇచ్చి ఉంటారు ఆయనకి. ఏదో ఒకటి చేయండి, మీరు ఇన్వాల్వ్ అవ్వండి అని చెప్తారు సహజంగా.
ఉమ్,
సిబిఐను ఈడీను పంపించండి, విచారణ చేయించండి అనేది.
ఉమ్, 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 ఉమ్,
అందుకోసం కూర్చుని ఉండొచ్చు.
ఉమ్. అంటే లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ ఏమన్నా చెప్పొచ్చారా అనేది కూడా ఒకటి ఉంది చర్చ.
అట్లే ఉండదు. అంటే ఫైనల్ డెసిషన్ ఎట్లాగో అరెస్ట్ చేస్తారనేటువంటిది ఆయన ఏం చెప్తారో ఆయన చెప్తారు, అది కాదు.
ఉమ్,
బేసిక్గా సిబిఐ ఈడీ ఇన్వాల్వ్ అయితే వీళ్ళ చేతిలో మట్టి అంటది ఇక.
ఉమ్,
అందుకోసం ప్రయత్నిస్తున్నట్టు కనబడుతుంది నాకైతే. ఇదే కాకుండా అన్ని ఇష్యూస్లో కూడా సిబిఐ ఈడీలు కనుక రాష్ట్ర ప్రభుత్వం చెప్పే ప్రతి ఆరోపణ మీదన సిబిఐ ఈడీల చేత విచారణ చేపిస్తుంటే వీళ్ళ చేతికి మట్టి అంటది కదా.
ఉమ్, అవును.